రాష్ట్రంలో గనులు లీజుల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు రాష్ట్రంలో గనులు లీజుల గురించి మాట్లాడాడు మాట్లాడుతూ పెదిరిడి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండ్ వేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు కాబట్టి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు అప్పుడప్పుడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టాడంట ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు జీర్ణించుకోలేడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా వాటి కుటుంబాన్ని తొక్కాలా వాళ్ళ కుటుంబాన్ని చెడ్డ చెడు చేయాలా అని చెప్పి ఆయన అంటే ఆయన ఏ పోర్ట్ఫోలియో కానీ అంతే దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే నిజంగా ఎంత అడ్డగోలు ఆరోపణలు అంటే ఇది దశాబ్దాలుగా గనులకు సంబంధించిన విషయానికి వస్తే దశాబ్దాలుగా ఈ గనులను దోచుకుని అడ్డగోలుగా సంపాదించింది ఎవరు రెండు వేల పద్దెనిమిది ఈ మైనర్ అండ్ మేజర్ ఖనిజాల కారణంగా మైనర్ అండ్ మేజర్ మినరల్స్ కారణంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చంద్రబాబు నాయుడు చివరి సంవత్సరంలో ఆదాయం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికి అంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ టెన్ క్రోర్స్ రెండు వేల రెండు వందల కోట్లు ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేజర్ అండ్ మైనర్ మినరల్స్ శాఖకు నాలుగు వేల కోట్ల ఆదాయం మేజర్ అండ్ మినరల్ మేజర్ అండ్ మైనర్ ఖనిజాల కారణంగా వచ్చిన ఆదాయం టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ రెండు వేల రెండు వందల కోట్లు అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో నాలుగు వేల కోట్లు ఆదాయం పద్దెనిమిది వందల రెండు వేల రెండు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లకు పెంచితే కరప్షన్ జరుగుతుందా మరి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ పెరిగిన ఆదాయం ఎక్కడున్నది హేసరికి ఆలోచన ఉండాలి ఏపీఎండిసి ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయే టయానికి దాని ఆదాయం నాలుగు వందల కోట్లు ఏపీఎండిసి ఆదాయం చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి దాని ఆదాయం నాలుగు వందల కోట్లు ఈ రోజు దాని ఆదాయం మూడు వేల కోట్లు పైచుడుకు ఏపీఎండిసి ఆదాయం ఇరవై మూడు వేల కోట్లు పై చిరుకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆయన హయాన్ని దిగిపోయే టైంకి నాలుగు వందల కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు టైంకల్లా మూడు వేల కోట్లు దాటింది ఎక్కడ మనం మాట్లాడుతున్నాము ఆరోపణలు చేసేసరికి ఏదైనా లాజిక్ ఉండాలా ఏదైనా రీజన్ ఉండాలా వైట్ పేపర్ అంటాం ఆ పద్దాలు చెప్తాం ఎంత మటుకు ధర్మం ఇది ఏమంటే పెదిరేడు రామచంద్రారెడ్డి మంత్రి ఆయన మీద బర్తేయ్యాలి ఏమైనా పద్ధతి ఇది ఏమన్నా చేసే ఆలోచన